Halo, gitu-gitu. Halo. కర్మభూమి ఈ దేశం యోగా మహర్షులు మనకు ఉపదేశించినటువంటి శాస్త్రం అది ప్రపంచం గుర్తించింది ఎన్నో ఏళ్ళుగా ప్రపంచమంతటా యోగా జరుగుతున్నది కానీ ఆధికారికంగా ఒక గుర్తింపుతో మాత్రం కొన్నేళ్లుగా మొదలయ్యింది ఇది భారతీయులకు చాలా ప్రపంచ మన భారతదేశంలో ప్రభుత్వము గుర్తించినటువంటి యోగా టీచర్లు అంటే ప్రభుత్వ యోగ శిక్షకులు ఐదు వేల నూట ఎనభై మూడు మంది ఉన్నారని లెక్కలు చెప్తున్నాయి భారతదేశం అంతటా ప్రభుత్వ యోగా టీచర్లు గవర్నమెంట్ యోగా టీచర్లు అనమాట చాలా తక్కువ కదా ప్రతి ప్రభుత్వ పాఠశాలల్లో కళాశాలలో జూనియర్ కాలేజ్లో డిగ్రీ కాలేజ్లో యూనివర్సిటీలో ప్రైమరీ స్కూల్ అంటే ప్రాథమిక పాఠశాలలో అన్నింట్లో యోగా మాస్టర్లను ప్రభుత్వం నియమించాలి ఎప్పుడు నియమిస్తుంది అంటే ప్రజల నుండి ఒత్తిడి వచ్చినప్పుడు డిమాండ్ వచ్చినప్పుడు తల్లిదండ్రుల నుండి ముఖ్యంగా ఈనాడు నేను ఇక్కడ పిల్లలు కొంతమంది స్టూడెంట్ని నేను చూస్తున్నాను సామాన్యంగా యోగా క్లాసెస్ ప్రతిరోజు ఐదు నుంచి ఆరు వరకు చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి కానీ అక్కడ ఎవరు స్టూడెంట్ కనిపించరు అంతా యాభై నలభై దాటిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు కాబట్టి విద్యార్థులు పాఠశాలల్లో కళాశాలల్లో ఉంటారు కాబట్టి అక్కడ తప్పకుండా యోగా మాస్టర్లు ప్రభుత్వము నియమించాలి అని ప్రజలు ఒత్తిడి తీసుకురావాలి అప్పుడే మన దేశము జగద్గురువుగా మారే అవకాశం లభిస్తుంది ఎందుకంటే యోగా అంటే కేవలము ఏదో కాళ్ళు చేతులు తిప్పేయడం కాదు యోగా అనేది ముఖ్యంగా చిత్తాన్ని మనస్సును శుద్ధి చేసుకోవడం ప్రధానమని శరీరం అనేది గౌణం సెకండరీ అంటాం మనస్సు కేంద్ర ప్రభుత్వం అయితే శరీరము అంగాలు రాష్ట్ర ప్రభుత్వాలు కనుక మనస్సును శుద్ధి చేసుకోవడానికి ఈ శరీరాన్ని ఒక సాధనంగా వాడుకోవడం స్పష్టంగా మనకు మహర్షి పతంజలి తెలియజేశారు ఈనాడు ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు అధర్మాలు లేదాలు ఘోరాలు పాపాలు వీటన్నిటికీ కారణము మనస్సు ఏ మనస్సు అశుద్ధమైన మలినమైన మనస్సు దాన్ని శుద్ధి చేసుకోవాలి ఆ మనస్సు సరిగ్గా ఉంటే శరీరం ఏమి చేయదు శరీరము పాడు పనులు అంటే కారణం మనస్సే అందుకే ఆ మనస్సును శుద్ధి చేసుకోవడానికి యోగాన్ని మనకు మహర్షులు అందించారు అందుకే యోగ వృత్తి యోదహ అని పతంజలి మొదటి సూత్రంలో తెలియజేశాడు చిత్తవృత్తులను ఆపివేయడము మనము తోట వేసుకుంటాం తోటలో మనము కూరగాయ మొక్కలు గింజలో పూల మొక్కలు గింజలో చల్లుకుంటాం వాటితో పాటుగా కలుపు మొక్కలు పిచ్చి మొక్కలు ముండ్ల మొక్కలు కూడా మోలుస్తాయి అవి మనం ఏం నాటలేదు కానీ మనం ఏం చేస్తాము ఈ పూల మొక్కలు పండ్ల మొక్కలు బాగా ఎదగాలంటే అవన్నీ టీకి తారేయవలసిందే తీకేస్తాం కూడా అలాగే మన మనసు లోపల కూడా మంచి ఆలోచనలు చెడ్డ ఆలోచనలు మంచి సంస్కారాలు చెడ్డ సంస్కారాలు మంచి గుణాలు చెడు గుణాలు అన్నీ ఉన్నాయి గుర్తించి గమనించి ఆ చెడు గుణాలను చెడు సంస్కారాలను చెడు ఆలోచనలను దూరం చేసుకోవాలి అందుకు సహాయపడేదే యోగా ఇది అసలైనటువంటి లక్ష్యము సహజంగా మనం చూస్తున్నాం యోగా సాధకులు శిక్షకులు అభ్యాసకులు చాలామంది గుర్రల నుండి ఇక్కడికి వచ్చి నిరంతరం చేస్తూ చేస్తూ మానేసుకున్న వాళ్ళని చాలామంది మనం చూశారు ఎందుకంటే యోగా అటువంటి ప్రేరణ ప్రోత్సాహం అందిస్తుంది మానవ జీవన లక్ష్యం ఏమిటో క్రమక్రమంగా యోగ సాధన చేసే ప్రతి వ్యక్తికి అర్థమవుతుంది చేస్తూ ఉంటే చాలు చదవకపోయినా కనుక యోగా అనేది మహర్షులు ఎవరో అడవిలో అన్నీ వదిలేసి సంసారం వదిలేసి అడవిలో కూర్చొని చేసుకునేది లేదా హిమాలయాల్లో చేసుకునేది అని చాలామంది ఒకప్పుడు అనుకునేవాళ్ళు కానీ సంసారం వదిలిపెట్టకుండానే ఇక్కడే ఈ సమాజంలోనే మనం యోగా చేసుకోవచ్చు అని అర్థమైంది ఇప్పుడు కాబట్టి విరాగులకు వైరాగులకు సాధువులకే కాకుండా సంసారులకు అందరికీ కూడా పనికొచ్చేది యోగా యోగా ఒకటే కాదు మహర్షులు ఇచ్చిన ప్రతి ఒక్క అస్త్రము కూడా మానవులందరికీ పనికొస్తుంది ఆయుర్వేదం తీసుకోండి మీరు సంస్కృతం తీసుకోండి వేదాలు తీసుకోండి ఎగ్జామ్ తీసుకోండి ప్రతి ఒక్కటి అందరికీ ఉపయోగపడతాయి ప్రతి దేశంలో ప్రతి కాలంలో ప్రతి వ్యక్తికి కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఈ యోగా భారతదేశంలోనే వెనుకబడి ఉండడం విచిత్రం పన్నెండు శాతం మంది మాత్రమే మన దేశంలో యోగా చేస్తున్నారట నిత్యం ట్వెల్వ్ పర్సెంట్ ఇక లెక్కల ప్రకారం చూస్తే నూట నలభై ఎనిమిది ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో నూట పద్దెనిమిది ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో యోగా అనేది ఒక కోర్సు లాగా ఉంది మన దేశంలో ప్రపంచంలో ఇక్కడ ఏమందో తెలియదు అయినప్పటికీ కూడా ఇంకా యోగ స్పృహ అనేది తక్కువే అని చెప్పుకోవచ్చు కనుక మనము ఈనాడు సైకాలజీ అని మనం చెప్పుకుంటున్నాం ఆ సైకాలజీ మొత్తము మనకు యోగ దర్శనంలో మహర్షి పతంజలి తెలియజేశారు మనసు అంటే ఏమిటో ఇంతవరకు ప్రపంచము ఒక్క శాతం కూడా తెలుసుకోలేకపోయింది కానీ మన మహర్షులు పరిపూర్ణంగా తెలుసుకొని స్పష్టంగా చెప్పేశారు మనోమూలం జగత్ సర్వం ఈ ప్రపంచమంతా మనస్సుతోనే ఉంది మనస్సులోనే ఉంది నువ్వు మనస్సును ఆపేస్తే ప్రపంచాన్ని ఆపేయగలుగుతావు మనస్సును జయిస్తే ప్రపంచాన్ని జయించగలుగుతావు అందుకే ఒక మహారాజు ఒక చక్రవర్తి ఒక సార్వభౌముడు ఒక సామాన్యమైన యోగికి ఒక సాధువుకు ఒక మహర్షికి తల వంచుతారు ఎందుకంటే ఈ రాజు చక్రవర్తి ప్రపంచాన్ని భౌతికంగా జయించాడు సైన్యంతో అస్త్రశస్త్రాల కానీ ఒక సాధువు ఒక యోగి కేవలము సంకల్పముతో కూర్చున్న దగ్గరే తన మనస్సుతోటి జయించాడు కాబట్టి అతడు గొప్పవాడు అందుకే మీరు చూడండి ఒక మహారాజును మహారాజు అంటాం ఎలాగో కానీ ఒక సాధువును కూడా మహారాజ్ మహారాజ్ అంటారు హిందీ ప్రాంతాల్లో ఎక్కువగా అంటారు మన దగ్గర ఇంకా తక్కువ కానీ కాస్త కాషాయం వేసుకుంటే అలా రోడ్డు మీద పోతుంటే ఎవరైనా మహారాజ్ అయ్యే మహారాజ్ తుకి మహారాజ్ అంటారు అది ఈ దేశంలో ఉన్నటువంటి పరంపర యొక్క గౌరవం కాబట్టి మనం తెలుసుకొని సంకల్పం చేసుకొని యోగాను ఆచరించారు ఈరోజు జూన్ ఇరవై ఒకటిన ఈ యోగా డే నుంచి మహిళా సాధికారికత అలాగే వసుధైవ కుటుంబక అనే ఆలోచనకు అనే కార్యక్రమానికి అంకితం చేశారని నేను కాబట్టి మహిళలు కేవలము యోగాలోనే కాకుండా సమాజంలో కుటుంబంలో అన్నిట వారు అన్ని మానవీయమైన అధికారాలను పొందాలి మనం ఎక్కడా అదేం కనిపించట్లేదు మన నిన్న నేను పేపర్లో చదివాను ఈనాడు పేపర్లో ఇచ్చారు వరల్డ్ హెల్త్ అండ్ వీళ్ళు ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మహిళలకు పురుషులతో సమానంగా అధికారాలు రావడానికి ఇంకా మూడు వందల ఏళ్ళు పట్టచ్చు అని చెప్తున్నారు అంటే మహిళల అధికారాలు ఈనాడు ఎక్కడ ఉన్నాయి కనీస మానవీయమైన అధికారాలు కూడా మనకు కనిపించడం లేదు కాబట్టి మన దేశము మొదటి నుండి స్త్రీని దేవతగా ఆదిశక్తిగా ఆరాధించిన దేశం కానీ ఈ మధ్య కాలంలో చాలా భయంకరమైన పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం అది పెంపకంలో లోపమా పాఠశాలల్లో అధ్యాపకులు చెప్పే పాఠాల్లో లోపమా లేదా సమాజంలో ఉన్న వ్యవహార లోపమా దోషమా మనకు తెలియడం లేదు కానీ ప్ర మహిళల పైన అనాచారాలు అత్యాచారాలు విపరీతంగా మన దేశంలో పెరిగిపోయాయి వేల ఏండ్ల పరంపర ఉన్నటువంటి మన దేశంలో పెరగడం ఆశ్చర్యకరం సరే అమెరికా చరిత్ర నాలుగు వందల ఏళ్ళు ఆస్ట్రేలియా చరిత్ర కూడా తక్కువే అవన్నీ నిన్న మొన్న కడుక్కున్నటువంటి ఖండాలు కొత్త భూఖండాలు అది భారతదేశానికి లక్షల ఏండ్ల చరిత్ర ఉంది అటువంటి దేశంలో మహిళల పరిస్థితి అగమ్య అగమ్యభోచరకం ఇక వాళ్ళకి సాధికారిక కనీసం మేము మనుషుల్లాగా చూస్తే చాలు మమ్మల్ని దేవతలకి పూజలు చేయాల్సిన పని లేదని పాపం మొత్తుకుంటున్నారు మహిళా మళ్ళీ కాబట్టి ఇది ఇది కారణం ఏంటంటే బుద్ధి దోషం పురుషాధిక్యము మేగో అని చెప్తున్నారు కనుక అందువల్ల మహిళలకు కనీసంగా రావలసిన అధికారాలు కానీ ఆస్తులు కానీ మర్యాదలు కానీ దక్కడం లేదు వాళ్ళు పోరాటాలు చేయవలసి వస్తుంది జీవితం అంతా పోరాటాలే గడిచిపోతున్నాయి ఒక సోమరిపోతు పని దొంగ అయిన పురుషుడిని ఎవ్వరూ నిలతీయరు అడగరు ఎందుకంటే వాడు నాకు తిడతాడు తమ్తాడు అదే ఒక ఇంటి ఇల్లాలు ఒక కూతురు ఒక అమ్మాయి చేయకపోతే తిని కూర్చుంటే ఎన్నో రకాలుగా తెచ్చి పొడుస్తారు తిడుతారు ఈ విక్ష ఈ వర్ష ఒక విభేదము లింగ విభేదం అనేది మనం ప్రతి చూడడం చూస్తాం అందుకే మహిళా సాధికారిత మహిళలకు పురుషుల కంటే ఎక్కువ గౌరవం ఇస్తున్నాము మాటల్లో ఇస్తున్నాము ఇప్పుడు కానీ చేతల్లో చూస్తే వాళ్ళ పరిస్థితి అకమ్యమవుతుంది కొంతమంది మహిళలు తిరిగి తీసిపోయిన వాటికి ఉన్నారు లేదని కాదు పాశ్చాత్య పోకడలు పోతున్న మహిళలు కూడా కనపడుతున్నారు మనం అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం మహిళలు వాళ్ళకి ఏ రకమైన అధికారాలు లేకుండా చీకటిలోనే మర్చిపోతున్నారు కాబట్టి ఈ యోగా డే సందర్భంగా ఆ మహిళా సాధికారికను మనము ఏర్పరచుకోవాలి మహిళా సాధికారిత అంటే ఇచ్చల విడితనం కాదండి గుర్తుపెట్టుకోరు ఎంత చదువుకున్నా ఎన్ని పదవులు అధిష్ఠించినా మహిళలకు ఉండే పరిమితులు మహిళలకు ఉన్నాయి అలాగే పురుషులకు ఉండే పరిమితులు కూడా పురుషులకు ఉన్నాయి కానీ గౌరవాన్ని మర్యాదను పోగొట్టుకునే విధంగా ఎవరూ కూడా ప్రవర్తించకూడదు దాన్ని ఆ మహిళా సాధికారితను దానికోసం వాడుకోకూడదు ఇదొకటి మనం ఊరుకొట్టుకోవాలి తర్వాత వసుధైవుల కుటుంబం అందుకు ఈ యోగా నేను కూడా మనం తీరుపుకుంటున్నాము అసలు ప్రపంచంలో మొట్టమొదలు చెప్పింది ఇలాంటికి చెప్తున్నది మనమేలో భవకాలో భ ఇవి ఎవరు చెప్తున్నారు ప్రపంచం అంటే మనకు తెలియదు ఎన్ని లోకాలు ఉన్నాయో తెలియదు ఎన్ని ప్రాణులు ఉన్నాయో తెలియదు అయినా మనం చెప్తున్నాం ఈ మాటలు ప్రపంచమంతా ఒకటే కుటుంబము ప్రతి జీవికి బ్రతికే హక్కుంది ప్రతి మానవుడికి బ్రతికే హక్కుంది ప్రతి బలహీనుడికి బ్రతికే హక్కుంది ప్రతి ఒక్కరిని గుర్తించాలి గౌరవించాలి ప్రోత్సహించాలి అని మన మహర్షులు శాస్త్రాలలో ఉపదేశాలలో తెలియజేశారు ఇది కొత్తదేం కాదు ఇప్పుడు గ్లోబలైజేషన్ అంటున్నారు ఈ గ్లోబలైజేషన్ దేనికోసం వచ్చింది మొత్తము ప్రపంచాన్ని తోచుకుంటున్నది గ్లోబలైజేషన్ కానీ మన వసుధైవ కుటుంబం దేనికోసము ప్రపంచ శాంతి కోసము ప్రతి ప్రాణిని రక్షించడం కోసము ఈ పూర్వకాన్ని స్వర్గం చేయడం కోసం భావన భాంతో ఈ గోపిణి ఈ ఈ శోషణింసాత్తుంటాము ఆ భావన మాట్లాంటిలోకి రోజు మనము కుటుంబంలో ఉపయోగించుకోవాలి కోరుతున్నాము ఈ ఆదాయం నుండి చాలా మంది వస్తున్నాము వసూలు <laughs> అందరూ <laughs> <laughs> اور ویرا یار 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 मिलेगा मैडम मैडम